ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో anganwadi workers, helpers మరియు మినీ వర్కర్లు అయినటువంటి అక్క చెల్లెమ్మలు చేస్తున్నటువంటి హక్కుల పోరాటానికి మద్దతుగా ఈరోజు ఆదోని నియోజకవర్గంలో వాళ్ళు చేస్తున్నటువంటి దీక్షకు ఈరోజు జనసేన పార్టీ సంఘీభావం తెలపడానికి ఇక్కడికి రావడం జరిగింది.
Anganwadi workers and helpers association ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నాలుగవ రోజు సమ్మె కొనసాగుతుంది. ఈ సమ్మెకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు, స్వతంత్ర సంఘాలు, వివిధ రాజకీయ పార్టీలన్నీ కూడా ఈరోజు రాజశేఖర రెడ్డి గారు అనుసరిస్తున్నటువంటి నిరంకుశ నియంతృత్వ విధానాలను ఖండిస్తూ మన వీరి యొక్క న్యాయమైనటువంటి సమస్యల పరిష్కారం కొరకు లక్షకు పైగా ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్నటువంటి అంగన్వాడీ కార్మికులు చేస్తున్నటువంటి ఉద్యమాలకు సంఘీభావంగా సంజీవం తెలుస్తున్నటువంటి సందర్భంలోనే మన ఈరోజు
ఇది జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ప్రజానికాన్ని ఎస్పెషల్లీ మభ్య మాటలు చెబుతూ మోసం చేస్తున్నారు, ఎస్పెషల్లీ మహిళల్ని అనేది రాష్ట్ర ప్రజలు కూడా గుర్తించాలి. ఎందుకంటే పెంచకూడదు అనేటువంటి రేట్లనేమో రోజు రోజు పెంచుకుంటూ పోతాడు. ఈరోజు కుటుంబ పోషణ కోసం మేము పలానా ఉద్యోగం చేస్తున్నాము, మా జీతాలు పెంచాయా బాబు, మా కుటుంబాన్ని కూడా పోషించుకోలేకపోతున్నాము, నువ్వు ఇచ్చిన రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినటువంటి ఎలక్షన్ టైంలో ఇచ్చినటువంటి వాగ్దానాల్ని, హామీల్ని పూర్తి చేయని అడుగుతా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు నాలుగున్నర సంవత్సరాలుగా ఏం చేసిన ఘనకార్యం ఏంటంటే కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే పెంచడం జరిగింది.
ఒకవైపు ప్రభుత్వ దమనకాండను మనపైన కొనసాగించడానికి నిన్నటి నుండి ఎక్కడికక్కడ పోలీసు అధికారులతో, స్థానికంగా ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులతో, మరి అదేవిధంగా ఐసిడిఎస్ అధికారులతో
చెప్పేకేమో చాలా ప్రగల్భాలు పలికాడు, తెలంగాణ కంటే ఎక్కువ ఇస్తానమ్మా, నన్ను నమ్మండమ్మా, మిమ్మల్ని పూల్లో పెట్టి చూసుకుంటాను, అది ఇది అని. ఈరోజు ఇక్కడ ఆడబిడ్డలు తోటి అక్క చెల్లెమ్మలు పడుతున్నటువంటి బాధ చూస్తూ ఉంటే, వాళ్ళ అక్క ఆక్రందన వింటా ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు మేము ఒకటే మిమ్మల్ని సూటిగా అడుగుతున్నాము, మీ ఇంట్లో కుటుంబ సభ్యులు మాత్రమే మహిళల, మీ వైసీపీ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు ఇంట్లో ఉండే వాళ్ళు మాత్రమే మహిళల, ఇటువంటి అక్క చెల్లెమ్మల ఆక్రందన మీకు వినపడటం లేదా?
అందరితో కుమ్మక్కై మనం నిర్వహిస్తున్నటువంటి అంగన్వాడీ సెంటర్ల మీద కడుపులో డబ్బులు కొట్టి మళ్ళీ వాటిని స్వాధీనపరుచుకుని పంచనామా చేసేటువంటి పేరుతో వాళ్ళు కాపలాదారులుగా పనిచేస్తున్నటువంటి వాలంటీర్ల వ్యవస్థ ద్వారా మన ఈరోజు వాళ్ళ యొక్క హుకుమును, వాళ్ళ నియంతృత్వాన్ని మన మీద ప్రదర్శించడానికి పూనుకుంటున్నారు.
మీరు తప్పకుండా దిగి వచ్చి అంగన్వాడీ వర్కర్లు ఏదైతే డిమాండ్ పెట్టారో వాళ్ళ మీద దౌర్జన్యాలకు పాల్పడుకోకుండా వెంటనే వాళ్ళని పరిష్కరించాలని చెప్పి కూడా జనసేన పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. అలాగే ఇప్పుడే అంగన్వాడీ నాయకురాలు కూడా చెప్పడం జరిగింది, జిల్లా నాయకురాలు, తప్పకుండా ఈ యొక్క సమస్యకిన ఇలాగే పరిష్కారం కాకపోతే మేము ప్రతి నియోజకవర్గంలో ఉండే శాసనసభ్యుని ఇంటిని కూడా ముట్టడిస్తామని కూడా వాళ్ళు ధైర్యంగా చెప్పడం జరిగింది.
మన నిన్ననే బొబ్బిలికి సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యే అంగన్వాడీ కార్మికులు బలిసి కొట్టుకుంటున్నారు, తెలిసింది వాళ్ళకు, అందుకే వాళ్ళు సమ్మె చేస్తున్నారు అనేటువంటి ఒక నికృష్టమైనటువంటి సభ్య సమాజం తలది తలదించుకునేటువంటి పద్ధతుల్లో ఈరోజు వారి వ్యాఖ్యానాలు ఉన్నాయి.
సో తప్పకుండా మీ యొక్క ఈ యొక్క సమస్యను మీరు పరిష్కరించకపోతే మీ వైసీపీ నాయకులు అనేటువంటి ప్రతి గడపను వీళ్ళు ముట్టడి చేస్తారని కూడా వాళ్ళందరికీ జనసేన పార్టీ కూడా మద్దతు పలుకుతుందని కూడా నేను ఈ యొక్క మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ వాళ్ళ యొక్క డిమాండ్లను తక్షణమే పరిష్కరించాలి.
మరి అదేవిధంగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కాకముందు జగన్మోహన్ రెడ్డి గారు అనేక రకాలైనటువంటి వాగ్దానాలు చేశాడు.
అలాగే మేము ఇక్కడ ఉన్నటువంటి మహిళలకు ఒక హామీ మాత్రం ఖచ్చితంగా ఇచ్చాము, తప్పకుండా పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్క మహిళా సాధికార సాధికారత కోసం కృషి చేస్తున్నటువంటి వ్యక్తి.
ఆయన చేస్తున్నటువంటి పాదయాత్రల్లో మనం ఎక్కడ పడితే అక్కడ తారసపడ్డనటువంటి అంగన్వాడీ కార్మికులకు, మన ఇతర రంగాల్లో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ కార్మికులకు, కాంట్రాక్ట్ కార్మికులకు మనం మేము అధికారంలోకి వస్తే కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేస్తాం, అదేవిధంగా అంగన్వాడీ కార్మికులకు మెరుగైనటువంటి వేతనాలను అందిస్తామని నమ్మబలికినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆ రోజు అందరినీ దీవిస్తున్నట్లు మన నెత్తుల మీద చేతులు పెట్టినాడు, ముగ్గురు నమిలినాడు.
ఎక్కడైనా ఒక మహిళ ఏదైనా వేదన చెందింది అంటే, బాధపడిందంటే తప్పకుండా అది పవన్ కళ్యాణ్ గారిని మనసుని తట్టే తీరుతుంది. మీ సమస్యను కూడా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకొని వెళ్తాం. వీలైతే ఈ జిల్లాలో ఉన్నటువంటి అంగన్వాడీ వర్కర్ల యూనియన్ నాయకురాల్ని పిలుచుకొని పవన్ కళ్యాణ్ గారి దగ్గర పిలుచుకొని వచ్చి పిలుచుకొని పోయి మీ యొక్క సమస్యను ఆయనకు తెలియజేసి తప్పకుండా నెక్స్ట్ రాబోయేటువంటి జనసేన టీడీపీ ప్రభుత్వంలో ప్రతి అంగన్వాడీ కార్యకర్త, ప్రతి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళ, ప్రతి ప్రజానికం సంతోషంగా ఉండేటట్టు తప్పకుండా సంక్షేమాలను అందిస్తాము.
మరి ఆ సందర్భంగానే ఆయన పెట్టినటువంటి హస్తము ఈరోజు మనకు భస్మాసుర హస్తమై కూర్చున్నదన్నటువంటిది స్పష్టంగా కనిపిస్తుంది.
అలాగే వేతనాలను కూడా.